బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఐదో వారం వీకెండ్ వచ్చేసింది. శనివారం ఎపిసోడ్లో కంటెస్టెంట్లకు అంతగా క్లాస్ తీసుకోలేదు నాగార్జున. కేవలం మణికంఠ ఎమోషనల్ పైన నిన్నటి ఎపిసోడ్ మొత్తం గడిచింది. ఏడవటమే నీ స్ట్రాటజీ అయితే అది పనికిరాదు, ఇక నీ ఏడుపు ఆపేయ్ అంటూ మనకి స్మూత్ వార్నింగ్ ఇచ్చారు నాగ్. అలాగే హౌస్ మేట్స్ మొత్తం మనీపైనే కంప్లైంట్ ఇచ్చారు. నబీల్, నిఖిల్ సేవ్ కాగా ఈ రోజు అసలు ఎలిమినేషన్ ఎవరనేది తెలియనుంది. అలాగే ఈ రోజు మొత్తం ఎనిమిది వైల్డ్ కార్డులు ఎంట్రీ ఇవ్వనున్నట్లుగా ముందు నుంచి చెబుతున్న సంగతి తెలిసిందే. తాజాగా సండే ప్రోమో రిలీజ్ చేశారు మేకర్స్. ఈ రోజు Bigg Boss two point O grand launch కానుంది. ఈ రోజు పలువురు సెలబ్రిటీలు స్టేజ్ పైన సందడి చేయనున్నారు. అలాగే మొత్తం ఎనిమిది మంది వైల్డ్ కార్డ్స్ ఎంట్రీలు హౌస్లోకి అడుగుపెట్టనున్నాయి. కాసేపటి క్రితం విడుదలైన ప్రోమోలో పలు ఇంట్రెస్టింగ్ విషయాలను గమనిద్దాం. తాజాగా విడుదలైన ప్రోమోలో తను స్వాగ్ సినిమా ప్రమోషన్లలో భాగంగా శ్రీ విష్ణు, రీతు వర్మ, దక్ష నగాకర్ సందడి చేశారు. అలాగే జలకా అయితే గలకా సినిమా ప్రమోషన్లలో భాగంగా సుహాస్ దేట్రాజు, సంకీర్తన ఎంట్రీ ఇచ్చారు. ఇక మా నాన్న సూపర్ హీరో ప్రమోషన్స్ కోసం సుధీర్ బాబు, షియాజీ షిండే స్టేజ్ పైన కనిపించారు. వీరితో పాటు మరికొంతమంది సెలబ్రిటీలు రానున్నట్లు తెలుస్తుంది. అలాగే వైల్డ్ కార్డ్ ఎంట్రీల వేడుక అట్టహాసంగా జరిగింది. వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ ముఖాలు ఎక్కడా కనిపించకుండా జాగ్రత్త పడ్డారు. అయితే తాజాగా విడుదలైన ప్రోమో చూస్తుంటే రోహిణి, టేస్టీ తేజతో పాటు నయని పావని, గౌతమ్ కృష్ణ, అవినాష్, మెహబూబ్, గంగవ్వ వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఇవ్వబోతున్నారు. అలాగే హరితేజ కూతురు స్టేజ్ పైకి వచ్చి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. మీ అమ్మ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తుంది కదా, నువ్వు మిస్ అవుతున్నావా అని అడిగితే టీవీలో కనిపిస్తుంది కదా అంటూ ఆన్సర్ ఇచ్చింది. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఐదో వారం వీకెండ్ వచ్చేసింది. శనివారం ఎపిసోడ్లో కంటెస్టెంట్లకు అంతగా క్లాస్ తీసుకోలేదు నాగార్జున. కేవలం మణికంఠ ఎమోషనల్ పైన నిన్నటి ఎపిసోడ్ మొత్తం గడిచింది. ఏడవటమే నీ స్ట్రాటజీ అయితే అది పనికిరాదు, ఇక నీ ఏడుపు ఆపేయ్ అంటూ మనకి స్మూత్ వార్నింగ్ ఇచ్చారు నాగ్. అలాగే హౌస్ మేట్స్ మొత్తం మనీపైనే కంప్లైంట్ ఇచ్చారు. నబీల్, నిఖిల్ సేవ్ కాగా ఈ రోజు అసలు ఎలిమినేషన్ ఎవరనేది తెలియనుంది. అలాగే ఈ రోజు మొత్తం ఎనిమిది వైల్డ్ కార్డులు ఎంట్రీ ఇవ్వనున్నట్లుగా ముందు నుంచి చెబుతున్న సంగతి తెలిసిందే. తాజాగా సండే ప్రోమో రిలీజ్ చేశారు మేకర్స్. ఈ రోజు Bigg Boss two point O grand launch కానుంది. ఈ రోజు పలువురు సెలబ్రిటీలు స్టేజ్ పైన సందడి చేయనున్నారు. అలాగే మొత్తం ఎనిమిది మంది వైల్డ్ కార్డ్స్ ఎంట్రీలు హౌస్లోకి అడుగుపెట్టనున్నాయి. కాసేపటి క్రితం విడుదలైన ప్రోమోలో పలు ఇంట్రెస్టింగ్ విషయాలను గమనిద్దాం. తాజాగా విడుదలైన ప్రోమోలో తను స్వాగ్ సినిమా ప్రమోషన్లలో భాగంగా శ్రీ విష్ణు, రీతు వర్మ, దక్ష నగాకర్ సందడి చేశారు. అలాగే జలకా అయితే గలకా సినిమా ప్రమోషన్లలో భాగంగా సుహాస్ దేట్రాజు, సంకీర్తన ఎంట్రీ ఇచ్చారు.
ఇక మా నాన్న సూపర్ హీరో ప్రమోషన్స్ కోసం సుధీర్ బాబు, సయాజీ షిండే స్టేజ్ పైన కనిపించారు. వీరితో పాటు మరికొంతమంది సెలబ్రిటీలు రానున్నట్లు తెలుస్తుంది. అలాగే వైల్డ్ కార్డ్ ఎంట్రీల వేడుక అట్టహాసంగా జరిగింది. వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ ముఖాలు ఎక్కడా కనిపించకుండా జాగ్రత్త పడ్డారు. అయితే తాజాగా విడుదలైన ప్రోమో చూస్తుంటే రోహిణి, టేస్టీ తేజతో పాటు నయని పావని, గౌతమ్ కృష్ణ, అవినాష్, మెహబూబ్, గంగవ్వ వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఇవ్వబోతున్నారు. అలాగే హరితేజ కూతురు స్టేజ్ పైకి వచ్చి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. మీ అమ్మ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తుంది కదా, నువ్వు మిస్ అవుతున్నావా అని అడిగితే టీవీలో కనిపిస్తుంది కదా అంటూ ఆన్సర్ ఇచ్చింది. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఐదో వారం వీకెండ్ వచ్చేసింది. శనివారం ఎపిసోడ్లో కంటెస్టెంట్లకు అంతగా క్లాస్ తీసుకోలేదు నాగార్జున. కేవలం మణికంఠ ఎమోషనల్ పైన నిన్నటి ఎపిసోడ్ మొత్తం గడిచింది. ఏడవటమే నీ స్ట్రాటజీ అయితే అది పనికిరాదు, ఇక నీ ఏడుపు ఆపేయ్ అంటూ మనీకి స్మూత్ వార్నింగ్ ఇచ్చారు నాగ్. అలాగే హౌస్ మేట్స్ మొత్తం మనీపైనే కంప్లైంట్ ఇచ్చారు. నబీల్, నిఖిల్ సేవ్ కాగా ఈ రోజు అసలు ఎలిమినేషన్ ఎవరనేది తెలియనుంది. అలాగే ఈ రోజు మొత్తం ఎనిమిది వైల్డ్ కార్డులు ఎంట్రీ ఇవ్వనున్నట్లుగా ముందు నుంచి చెబుతున్న సంగతి తెలిసిందే. తాజాగా సండే ప్రోమో రిలీజ్ చేశారు మేకర్స్. ఈ రోజు Bigg Boss two point O grand launch కానుంది. ఈ రోజు పలువురు సెలబ్రిటీలు స్టేజ్ పైన సందడి చేయనున్నారు. అలాగే మొత్తం ఎనిమిది మంది వైల్డ్ కార్డ్స్ ఎంట్రీలు హౌస్లోకి అడుగుపెట్టనున్నాయి. కాసేపటి క్రితం విడుదలైన ప్రోమోలో పలు ఇంట్రెస్టింగ్ విషయాలను గమనిద్దాం. తాజాగా విడుదలైన ప్రోమోలో తను స్వాగ్ సినిమా ప్రమోషన్లలో భాగంగా శ్రీ విష్ణు, రీతు వర్మ, దక్ష నగాకర్ సందడి చేశారు. అలాగే జలక అయితే గలకా సినిమా ప్రమోషన్లలో భాగంగా సుహాస్ దేట్రాజు, సంకీర్తన ఎంట్రీ ఇచ్చారు. ఇక మా నాన్న సూపర్ హీరో ప్రమోషన్స్ కోసం సుధీర్ బాబు, సయాజీ షిండే స్టేజ్ పైన కనిపించారు. వీరితో పాటు మరికొంతమంది సెలబ్రిటీలు రానున్నట్లు తెలుస్తుంది. అలాగే వైల్డ్ కార్డ్ ఎంట్రీల వేడుక అట్టహాసంగా జరిగింది. వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ ముఖాలు ఎక్కడా కనిపించకుండా జాగ్రత్త పడ్డారు. అయితే తాజాగా విడుదలైన ప్రోమో చూస్తుంటే రోహిణి, టేస్టీ తేజతో పాటు నయని పావని, గౌతమ్ కృష్ణ, అవినాష్, మెహబూబ్, గంగవ్వ వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఇవ్వబోతున్నారు. అలాగే హరితేజ కూతురు స్టేజ్ పైకి వచ్చి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. మీ అమ్మ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తుంది కదా, నువ్వు మిస్ అవుతున్నావా అని అడిగితే టీవీలో కనిపిస్తుంది కదా అంటూ ఆన్సర్ ఇచ్చింది.